Hello friends, welcome to my channel. ఈరోజైతే మీకు డాబా స్టైల్లో chicken sherva ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది chapati లో కానీ పరోటాలో కానీ jira rice అండ్ plan బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ షేర్వా కోసం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం మిక్సీ జార్ తీసుకుని అందులో కట్ చేసిన 2 ఉల్లిపాయలు, కట్ చేసిన టమాటా ఒకటి, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ గసగసాల, 2 ఇలాచి, 3 లవంగ ముక్కలు, కట్ చేసిన కొబ్బరి ముక్కలు 1 కప్పు వేసుకుని మూత పెట్టేసి పేస్ట్లా చేసుకోవాలండి. ఈ విధంగా మెత్తటి పేస్ట్లా ఉండాలి. పెట్టేసుకుని నెక్స్ట్ స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు, 2 దాల్చిన చెక్క, కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మంటను సిమ్లో పెట్టుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇది కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. దీంట్లో 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా గ్రేవీని ఇందులో వేసుకుని వేయించుకోవాలండి. ఇలా వేసుకున్నాక మనం మిక్సీ గిన్నెలో కొద్దిగా వాటర్ వేసుకుని అది తిప్పేసుకుని ఇలా వేసేసుకోండి. ఈ గ్రేవీని ఇలా అడుగు అంటకుండా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ అంతా సెపరేట్ అయిపోద్ది కదండి. అప్పుడు ఇందులో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని తీసుకుని ఈ మసాలా గ్రేవీలో వేసేసుకునండి వేయించుకోవాలి. ఈ ముక్కలకి మొత్తం మసాలా గ్రేవీ అంతా పట్టే వరకు వేయించుకోవాలి. ఇలా ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. మొత్తం ముక్కలకి బాగా పట్టాలండి ఇదంతా. ఇలా ఫ్రై అవుతుండగా ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి 2 స్పూన్లు వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీన్ని కొద్దిసేపు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కుక్ అవనివ్వాలండి. ఇలా ఆయిల్ అంతా సెపరేట్ అయ్యే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలండి. మసాలా గ్రేవీ మొత్తం ముక్కలకు పట్టేసింది కదా. ఇప్పుడు ఇందులో మనం 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకుందామండి. టేస్ట్కి తగినంత సాల్టు, ఒక స్పూన్ chicken masala, కొద్దిగా biriyani masala వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా అంతా ముక్కలకు పట్టే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీన్ని కొద్ది నిమిషాలు మూత పెట్టేసి కుక్ అవనివ్వాలండి. ఒక 2 నిమిషాల తర్వాత చూసారా, ఇలా ఆయిల్ అంతా సెపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుని ఇందులో 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకున్నాక ఒకసారి కలిపేసుకునండి. మూత పెట్టేసుకొని దీన్ని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ అవ్వాలండి. ఇలా ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇలా దగ్గర పడే వరకు ఈ గ్రేవీని కుక్ చేసుకోవాలి. ఇది ఆల్మోస్ట్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. ఓకే అండి, chicken sherva రెడీ అయిపోయింది. ఇది chapati లో కానీ రోటీలో కానీ జీరా రైస్లో కానీ చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. restaurant style లో లాగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు చికెన్ షేర్వాని. ఓకే, చూసారు కదండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. Okay, thank you for.